Hi friends, welcome back to my channel. ఈరోజు కరకరలాడే తోటకూర పకోడీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పకోడీలు టేస్ట్ చాలా బాగుంటాయి, క్రిస్పీగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఈ పకోడీలు 4-5 రోజులు నిల్వ ఉంటాయి. తోటకూర పకోడీ తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఉల్లిపాయల్ని గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఉల్లిపాయ ముక్కల్లో నీరంతా బయటకు వస్తుంది, ముక్కలు వేటికవి సపరేట్ అవుతాయి. ఇలా కలుపుకున్నాక ఒక తోటకూర కట్టని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకుంటే కారంగా చాలా బాగుంటాయి. చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, చిన్నగా తరిగిన కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, ఒక స్పూను జీలకర్ర, ఒక కప్పు శనగపిండి. ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు బియ్యపిండి, కొద్దిగా పసుపు, పసుపు ఆప్షనల్ అండి, వేసుకోకపోయినా పర్వాలేదు. హాఫ్ స్పూన్ కారం, పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కారాన్ని కొద్దిగా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నీళ్ళేమీ వేయకుండా ఉల్లిపాయలోని నీళ్ళతోనే కలుపుకోవాలి. వాటర్ ఎక్కువగా పట్టవండి, కొంచెం పొడి పొడిగా అనిపిస్తుంది కదా, ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ని వేసుకొని కలుపుకోవాలి. పిండిని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. గట్టిగా కలుపుకుంటే పకోడీ క్రిస్పీగా వస్తాయి. కొంచెం సాఫ్ట్గా కావాలి అనుకుంటే ఇంకొంచెం వాటర్ని వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా పకోడీలు వేసుకోవడానికి వీలుగా ఉండేలా కలుపుకొని పక్కన పెట్టేసి స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని పకోడీలాగా వేసుకోవాలి. మందంగా వేసుకోవద్దు, కొంచెం పలుచగా వేసుకోవాలి. పలుచగా వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. మందంగా వేసుకుంటే లోపల వరకు సరిగా ఫ్రై అవ్వవు, మెత్తగా ఉంటాయి. వేసిన వెంటనే కదపకుండా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత స్లోగా టర్న్ చేసుకొని అటు ఇటు తిప్పుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఉల్లిపాయలు మాడిపోకుండా కలుపుతూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన పిండిని కూడా ఆయిల్కి సరిపడా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. అంతేనండి, క్రిస్పీ అండ్ టేస్టీ తోటకూర పకోడీ రెడీ అయిపోయింది. వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 4-5 రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. కరకరలాడుతూ క్రంచీగా టేస్ట్ చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైంలో పిల్లలకి బెస్ట్ స్నాక్స్ అండి, అంత బాగుంటాయి. ఈ క్రిస్పీ తోటకూర పకోడీని మీరు కూడా చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.